Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది, ఈ సాయి తండ్రి మీద భక్తి నిజమైతే ఇది ఇప్పుడే విను, నీకు మంచి శుభవార్తలు తీసుకొచ్చాను అని బాబాగారు మనకు ఒక అద్భుతమైన సందేశం తీసుకొచ్చారు. ఆ సందేశం ఏంటి, బాబాగారు మన కోసం ఏ సందేశం తీసుకొచ్చారు, ఏ శుభవార్త చెప్పబోతున్నారు అని మన బాబా మాటల్లోనే విందామా? బాబాగారి మాటలు వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఇక ఈరోజు బాబాగారు మనకు ఏం చెప్తున్నారంటే, తల్లి, నీ మనసులోని బాధని తగ్గించుకునేందుకే కదా ఆరాటపడుతున్నావు. నీ బాబాకి అంతా తెలుసు. నీ మనసులో ఏముందో అన్నీ తెలుసు. నువ్వు పడుతున్న బాధ నీ జీవితానికి కావలసిన మంచిని అందించి నీ భవిష్యత్తును మంచి దారిలో నడపటానికే నేనొచ్చాను. దేనికి కూడా దేనికోసము కూడా దిగులు పడవద్దు. ఈ సాయి తండ్రి మీద భక్తి పెట్టుకొని నమ్మకం మాత్రం ఎదురుచూడు. అందువల్ల నీ కోసం మంచి శుభ సంకేతాలతో వచ్చాను. ఎప్పుడూ నీకు తోడుగా ఉండి నీకు కావలసిన ఆనందాన్ని నీకు అందిస్తూ ఉంటానమ్మా. మంచి ఆలోచనలతో విత్తనాలు నాటు. మేఘం లేకపోయినా వర్షం వచ్చేలా చేస్తాను. మంచి ఆలోచనలు నీ జీవితంలో మంచి దారిని వేస్తాయని నమ్ము. నా మీద నిజమైన భక్తి మాత్రం ఉంటే చాలు. నువ్వు నా బిడ్డవు కదా. నిన్ను ఎవ్వరూ ఏమీ చేయలేని విధంగా నిన్ను మంచి ఎదుగుదలకి తీసుకొస్తాను. నేను తప్ప వేరే ఆధారం లేని నీకు పక్కబలంగా ఉండి నీ యొక్క పనులు, నీ యొక్క కోరికలు అన్నిటినీ సక్రమంగా నిర్వర్తిస్తాను. నువ్వు తలపెట్టిన కార్యాలను విజయవంతం చేస్తాను. అలా చేయటం కూడా నా బాధ్యతే. నువ్వు ఏదైతే అనుకుంటావో అదే నీ జీవితంలో జరుగుతుంది. అలా జరిగేలా ఈ సాయి ఆశీర్వాదం పరిపూర్ణంగా ఉంటుంది. ఈ విషయం చెప్పడానికే నీకోసం వచ్చాను. ఇది సత్యమైన ఈ సాయిబాబా వాక్కు. నీకు అంతా మంచే జరిగేలా చేస్తాను. నీకైనది ఎవ్వరు లాక్కున్నా సరే అది నీ దగ్గరికి చేరుస్తానమ్మా. నువ్వు ఇష్టపడే ఒక విషయం అంత తొందరగా దొరికిందనుకో, అంతే తొందరగా నిన్ను వదిలి వెళ్ళిపోతుంది. అందువల్ల కొద్దిగా ఆలస్యం చేసి నిన్ను ఓపికతో ఉంచి తర్వాత సరైన సమయానికి ఆ యొక్క కోరిక నీకు తీరేలా చేస్తాను. అంతకంటే ముందు నీకు ఎవరైనా ఆపదలు కల్పిస్తారేమో అని భయపడవద్దు. సమస్యలు వచ్చినప్పుడు చిక్కులు చూసి భయపడి వెనుదిరిగితే విజయం ఉండదు. కాబట్టి ఆ సమస్యలను చూసి భయపడిపోయి దూరంగా వెళ్ళిపోదామనే ఆలోచనను మానుకో. నీకు అలా వచ్చినప్పుడు కూడా నా బాబా నాకు ధైర్యాన్ని ఇస్తాడు అని నమ్ము.
ఇది అలాగే వదిలేస్తే అని కూడా నీకు ఒక్కొక్కసారి అనిపిస్తుంది. నేను దీన్ని తట్టుకోవటం కుదరదు, దీని నుంచి నేను దూరంగా వెళ్ళిపోవాలని నీకు దిగులు అనిపిస్తుంది. చిక్కులు అనేవి చిక్కుకోకుండా ప్రశాంతంగా ఉంటే చాలు అనే మనస్తత్వానికి వచ్చేస్తావు. చిక్కులు అన్నిటినీ తొలగించి సరైన దారిలో నేను నడిపిస్తాను కదా. అప్పుడే నిన్ను అందరి ముందు నీకు గౌరవం, గెలుపు, నీ గొప్పదనం అందరికీ తెలుస్తుంది. నీ విలువ తెలిసి నిన్ను అభిమానించే వారి దగ్గర నిన్ను చేరుస్తాను. అలా కాకుండా నిన్ను విసుక్కొని వాళ్ళందరికీ ఎలా వారి ఎత్తుకడలు అన్నీ ఎలా తిప్పికొట్టాలో చేస్తాను. నీ కుటుంబంలో వచ్చే ఆదాయంతో తృప్తిపడు, అతిగా ఆశపడకు. నీ జీవితంలో ఆనందం నిలువగా ఉండాలంటే నువ్వు ఎప్పుడు కూడా ఉన్నదానితో తృప్తి పడటం నేర్చుకోవాలి. ఎవరో ఏదో అన్నారని కలత చెందకూడదు. నరం లేని నాలుక ఎన్నైనా మాట్లాడుతుంది. అవన్నీ నువ్వు పట్టించుకొని బాధపడుతూ కూర్చుంటే ముందుకెళ్ళలేవు, లాభం లేదు కూడా. నువ్వు ఏంటి అని నీకు తెలుసు, నువ్వు ఏంటి అని నీకు తెలవాలి, రెండవది ఈ సాయికి తెలవాలి. అలాంటప్పుడు ఎందుకు బాధపడటం? నువ్వేంటో నా బిడ్డవైన నాకు తెలుసు కదా. నీకు సమస్యలు కల్పించటానికి, బాధ పెట్టడానికి 1000 మంది ఎదురు చూస్తుండొచ్చు. కానీ నీకు అండగా పక్కబలంగా ఈ బాబా ఉన్నాడమ్మా. భగవంతుడు కొన్నిసార్లు ఒంటరిగా చేసేది ఎందుకంటే నీ చుట్టూ ఉన్న వారి గురించి తెలుసుకునేలా చేస్తాను. అందువల్లే నీకు కొన్ని ఇబ్బందులు వస్తూ ఉంటాయి. గెలుపు అనేది డబ్బు సంపాదించేది మాత్రమే కాదు, సంతోషం పోగొట్టుకోకుండా ఉండటం కూడా గెలుపే కదా అని నీకు అనిపించవచ్చు. కానీ సంతోషం పోగొట్టుకోకుండా గెలవాలి. ప్రతి క్షణం ఆనందంగా ఉండలేకపోయినా నీ కుటుంబంతో గడుపుతూ ఉంటే అది ఆనందమే కదా. నీ దగ్గర ఓపిక, నమ్మకం, మంచి మర్యాద ఇవి ఉంటే తప్పక గెలుస్తావు. మంచి చేస్తే మంచే నిన్ను చేరుతుంది. నువ్వు ఇతరులకి చెడు చేస్తే చెడు నీకు చేరుతుంది. ఎవరు నిన్ను వదిలినా నువ్వు చేసిన ధర్మం, పుణ్యం ఇవేది కూడా నిన్ను వదలదు. నువ్వు చేసిన నిజాయితీ, ధర్మం, సాయం ఇవన్నీ కూడా పుణ్య రూపంలో నిన్నే చేరుతాయి. నువ్వు వేటి కోసమైతే ఎదురు చూస్తున్నావో ఆ ఎదురు చూపులన్నీ నిరాశ పడుతున్నాయని కృంగిపోవద్దు. అలా ఇప్పుడు కృంగిపోయావు అంటే నువ్వు జీవితంలో ఎప్పుడు కూడా పైకి రాలేవు. కాబట్టి నీకు ఎంతవరకు అర్హత ఉందో కాలం నిర్ణయిస్తుంది. దానిని నువ్వు స్వీకరిస్తే చాలు. ఏదైనా సరే కాలం నా కోసమే ఇది ఇచ్చింది, కాలం ఏదిస్తే నేను అందులో అనుగుణంగా వెళ్తాను అనే ఒక మన పక్వానికి వస్తే అంతా నీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. అలా కాకుండా ఇదే నాకు కావాలి, ఇదే నాకు కావాలి అని మొండిపట్టు పట్టావనుకో, అది కాలం హర్షించదు. నీకు కావలసింది కాలానికి తెలుసు. నీకు ఎప్పుడు చేరాలో అప్పుడే చేరుతుంది. అలా కాకుండా మొండిపట్టుపడి దాని గురించే ఆలోచించావే అనుకో, నీ మనశ్శాంతి పాడవుతుంది. బిడ్డ, ఈ యొక్క మాటలు విన్న నీకు తప్పకుండా శుభవార్తలు ఖచ్చితంగా అందిస్తాను. ఎందుకంటే నన్నే ప్రార్థిస్తూ నా మీద భక్తిగా ఉన్న నీకు నీకైనది నేను ఇవ్వకుండా ఉంటానా? తప్పకుండా ఇస్తాను. ఈ సాయి మీద నమ్మకం ఉంటే నమ్మకాన్ని నేను తప్పక నిరూపించుకుంటాను. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.